నమస్తే, నేను Devi. Welcome to story board. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ప్రధాని దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో తక్కువ సభల్లో పాల్గొంటున్న ప్రసంగాల్లో మాత్రం రాజకీయ ఘాట్ ఎక్కువగా ఉంటుంది. ఏపీ, తెలంగాణలో వేరువేరు వ్యూహాలతో ప్రచారం చేస్తున్న Modi BJP అనుకున్న లక్ష్యాలు సాధిస్తుందన్న నమ్మకంతో కనిపిస్తున్నారు. ఏపీలో ఆలస్యంగా పొత్తు ఖరారు చేసుకున్న BJP ప్రధాని మోడీని కూడా ప్రచార బరిలో దించింది. అయితే కేవలం వైసీపీ హయాంలో అవినీతి జరిగిందన్న ఆరోపణలు చేస్తున్న మోడీ ఎక్కడా జగన్ పేరెత్తడం లేదు. ఏపీలో కూడా కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు రావాలని మొక్కుబడి పిలుపుకే పరిమితమవుతున్నారు.
ఏపీలో BJP చాలా ఆలస్యంగా ఎన్నికల పొత్తులు ఖరారు చేసుకుంది. స్కెడ్యూల్ వచ్చాక కూడా పొత్తులు ఖరారవ్వకపోవడంతో కాషాయ నేతలు కాస్త టెన్షన్ కూడా పడ్డారు. కానీ పొత్తు ఖరారయ్యాక కూటమి ప్రచారానికి మోడీ హాజరయ్యారు. పల్నాడు జిల్లాలో జరిగిన ప్రజాగళం సభలో తొలిసారి మోడీ కూటమి నేతలతో వేదిక పంచుకున్నారు. అయితే ఆ సభలో మోడీ ప్రసంగం అబ్కీ బార్ 400 పార్ నినాదానికే పరిమితమైంది. కూటమి ఆశించినట్టుగా జగన్పై విమర్శలు పెద్దగా లేవు. దీంతో మోడీ స్పీచ్పై కూటమి నేతల్లో చర్చ జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా ఆ తర్వాత ఏపీలో జరిగిన ప్రచార సభల్లో మోడీ కాస్త డోస్ పెంచారు. కానీ వైసీపీ హయాంలో అవినీతి జరిగిందనే విమర్శలకే పరిమితమయ్యారు. అనకాపల్లి, రాజమండ్రి, విజయవాడ, రాజంపేట సభల్లో పాల్గొన్న మోడీ వైసీపీ హయాంలో అవినీతి జరిగిందని మాత్రమే చెప్పారు. ఎక్కడా జగన్ పేరెత్తలేదు. ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని మొక్కుబడిగా పిలుపునిచ్చారు. విభజన హామీల్లో కీలకమైన ప్రత్యేక హోదా గురించి ప్రస్తావించని మోడీ జాతీయ ప్రాజెక్టైన పోలవరం పురోగతి గురించి మాట్లాడారు. కేంద్రం వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్పుకొచ్చారు. ఏపీకిచ్చిన జాతీయ విద్యా సంస్థల జాబితా చెప్పారు మోడీ. ప్రతి సభలోనూ తెలుగులోనూ నాలుగు మాటలు చెప్తూ ఓటర్లని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు.
నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. राजा महेंद्रवरम वासियों को नमस्कार।
ఏపీలో 25 ఎంపీ సీట్లుండడంతో వీలైనన్ని ఎక్కువ ఎంపీ సీట్ల కోసం BJP ప్రయత్నిస్తోంది. ఈసారి దక్షిణాది నుంచి తమ బలం పెంచుకునే ఆలోచనలో ఉన్న మోడీ ఏపీలో కూటమి ఉన్న తరుణంలో మంచి ఫలితాలొస్తాయని ఆశిస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్కు మద్దతుగా కూటమి ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని పిలుపునిస్తున్నారు. మోడీ కూడా వ్యూహాత్మకంగా ఏపీలో ప్రచారం చేస్తున్నారు. ప్రతి సభలోనూ స్థానికంగా ఉన్న అంశాలు, రాష్ట్ర స్థాయి విషయాలతో పాటు జాతీయ అంశాలను ప్రస్తావిస్తున్నారు. ఏపీ ప్రజల శక్తియుక్తుల్ని పొగుడుతున్నారు. 2014 గురించి ప్రస్తావన రాకుండా వ్యూహాత్మక ప్రసంగాలు చేస్తున్నారు. కూటమి నేతలతో కోఆర్డినేట్ చేసుకుని కూటమి అవసరాలకు తగ్గట్టుగా మోడీ స్పీచ్లుండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కూటమి ఏకతాటిపై లేదన్న వైసీపీ ఆరోపణల్ని తిప్పికొట్టేలా విమర్శల డోస్ పెంచారు.
మేనిఫెస్టోతో BJPకి సంబంధం లేనట్టుగా ఉంటున్నారన్న ఆరోపణల్ని కూడా తిప్పికొడుతున్నారు. కూటమి మేనిఫెస్టో అంటే మోడీ గ్యారంటీ, బాబు పాలనా దక్షత, పవన్ పంతనం కలగలిసి ఉంటాయని మోడీ కొత్త నిర్వచనం ఇచ్చారు. దీంతో వైసీపీ విమర్శలకు విలువ లేకుండా పోయిందని కూటమి భావిస్తోంది. చంద్రబాబుతో మోడీ అంటీముట్టనట్టుగా ఉంటున్నారన్న వాదన కూడా చెక్ పెడుతూ బాబు పాలనను మెచ్చుకోవడంతో టీడీపీ ఊపిరి పీల్చుకుంటోంది. ఎట్టకేలకు కూటమిలో పార్టీలన్నీ ఒకే వాయిస్ వినిపిస్తున్నాయని మోడీ చెప్పడం తమ అవకాశాలను మెరుగుపరుస్తుందని కూటమి భావిస్తోంది. ఏపీలో పొత్తులో భాగంగా BJP 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది. కనీసం 3 చోట్లైనా గెలవాలని ముందే లక్ష్యాన్ని పెట్టుకుంది. మోడీ ప్రచారానికొస్తున్న స్పందనతో మరిన్ని సీట్లొస్తాయని కాషాయ పార్టీ లెక్కలేసుకుంటోంది. మోడీ హిందీ ప్రసంగాలకు కూడా ఏపీ జనం నుంచి మంచి స్పందనే వస్తోందని BJP నేతలు చెప్తున్నారు. కూటమి నేతలు కూడా మోడీ ప్రచారం తీరుపై హ్యాపీగానే ఉన్నారు. ఏపీలో ఈసారి మంచి ఫలితాలొస్తే క్షేత్రస్థాయిలో పార్టీ బలం పెరుగుతుందనేది BJP అంచనా. ఏపీలో BJP సీట్లు తీసుకునేటప్పుడే వ్యూహాత్మకంగా వ్యవహరించింది. బలం ఉన్న స్థానాలతో పాటు పార్టీ ఉనికి లేని స్థానాలు కూడా తీసుకుంది. మరికొన్ని సీట్ల కోసం చివరిదాకా బేరాలాడింది. కొన్ని సీట్లయితే మిత్రులతో పోట్లాడి మరీ తీసుకుంది. ఇప్పుడు అలాంటి సీట్లలో ఎలాంటి ఫలితాలొస్తాయనేది అందరిలోనూ ఆసక్తి రేపుతోంది. ఏపీలో పొత్తున్నా సొంత బలం కూడా పెంచుకునేలా BJP వ్యూహరచన చేసింది. ఆ వ్యూహాన్ని మోడీ తన ప్రచారంలో కరెక్ట్గా అమలు చేస్తున్నారనే మాట వినిపిస్తోంది. BJPకి బలం ఉందా లేదా అనే తేడా లేకుండా మోడీ సభలు స్కెడ్యూల్ చేశారు. దీనికి తోడు ప్రాంతం ఏదైనా మోడీకి జనం బాగానే వస్తున్నారని BJP హ్యాపీగా ఉంది. మోడీ వ్యూహాత్మక ప్రచారం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందనే నమ్మకంతో కనిపిస్తోంది. మోడీ కూడా ఆచితూచి ప్రసంగాలు చేస్తున్నారు. వాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉపయోగిస్తున్నారు. ఏ అంశం ఎత్తుకున్నా దాన్ని అన్ని కోణాల్లోనూ విశ్లేషిస్తున్నారు. అమలు చేసిన విభజన హామీల గురించే ప్రస్తావిస్తున్నారు. రాష్ట్ర సర్కార్ సమన్వయ లోపాన్ని హైలైట్ చేస్తున్నారు. BJP జాతీయ ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్తూనే మిత్రుల ప్రాంతీయ ఆశల్ని పట్టించుకుంటున్నారు. తద్వారా ఎన్డీఏ ఖాతాలో మరో రాష్ట్రం చేరుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఏపీ ఓటర్ల పోలింగ్పై మోడీ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఉంటుందనే చర్చ జరుగుతోంది. హోరాహోరీ పోరు నెలకొన్న తరుణంలో మోడీ ఎన్ని ఓట్లు కూటమికి మళ్లిస్తారు, అల్టిమేట్గా BJPకి ఏ మేరకు లబ్ధి చేకూరుస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఏపీలో అనూహ్య ఫలితాలు ఆశిస్తోంది BJP. మొదట సింగిల్ డిజిట్తో సరిపెట్టుకుందామనుకున్నా ఆ తర్వాత డబుల్ డిజిట్ ఖాయం చేసుకోవాలని వ్యూహం మార్చింది. ఇప్పుడు మోడీ ప్రచారంతో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలనే పట్టుదలతో పనిచేస్తోంది. మరి మోడీ ప్రచారం BJP పోల్ మేనేజ్మెంట్కు ఏ మేరకు అక్కరకొస్తుందనేది కూడా కీలకమే.
తెలంగాణలో సొంత బలం గణనీయంగా పెరిగిందని BJP లెక్కలేసుకుంటోంది. దీనికి తగ్గట్టే మోడీ కూడా ప్రసంగాలు చేస్తున్నారు. ఓవైపు కాంగ్రెస్ సర్కారు పాలనపై విమర్శలు చేస్తున్నారు. మరోవైపు BJPకి మెజార్టీ ఎంపీ సీట్లు ఖాయమని ఢంకా బజాయిస్తున్నారు.
తెలంగాణలో BJPకి మొదటి నుంచి కాస్త బలం ఉంది. గత 10 ఏళ్లలో అది మరింత పెరిగిందనేది ఆ పార్టీ లెక్క. గత పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్యంగా 4 ఎంపీ సీట్లు గెలిచిన BJP ఈసారి డబుల్ డిజిట్ పై కన్నేసింది. దానికి తగ్గట్టుగానే మోడీ ప్రచారానికి ప్లాన్ చేశారు. మోడీ ఇప్పటికే ఆదిలాబాద్, సంగారెడ్డి, జగిత్యాల, వరంగల్, వేములవాడ సభల్లో పాల్గొన్నారు. BJPకి ఎందుకు ఓటేయాలో చెప్తూనే కాంగ్రెస్, బీఆర్ఎస్ పై ఘాటైన విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ లిక్కర్ స్కామ్తో భ్రష్టు పట్టిందని, కాంగ్రెస్ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తోందని మండిపడుతున్నారు. BJPని బలోపేతం చేయాలని ఓటర్లకి పిలుపునిస్తున్నారు.
Telugu फिल्म इंडस्ट्री ने भारत को ट्रिपल आर जैसी सुपरहिट फिल्म दी, लेकिन आज तेलंगाना कांग्रेस ने राज्य के लोगों को डबल आर टैक्स दे दिया है।
తెలంగాణకు నెరవేర్చిన విభజన హామీల్ని ప్రస్తావిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ, పసుపు బోర్డు గురించి చెప్తున్నారు. కేంద్రం నుంచి తెలంగాణకొచ్చిన నిధుల లెక్క చెప్తున్నారు. ఇన్ని నిధులిచ్చినా ఏమీ ఇవ్వలేదనడం ఏంటని ప్రత్యర్థులపై నిప్పులు చెరుగుతున్నారు. మోడీ ప్రచారానికి తెలంగాణలో మంచి స్పందన వస్తోందని BJP నేతలు లెక్కలేస్తున్నారు. రోడ్ షోలకు కూడా జనం భారీగా వస్తున్నారని అంటున్నారు. తెలంగాణ ఆకాంక్షలకు బీఆర్ఎస్, కాంగ్రెస్ ద్రోహం చేశాయని, BJP బలం పుంజుకుంటేనే ఉద్యమ ఆకాంక్షలు నెరవేరుతాయని మోడీ చెప్తున్నారు. పనిలో పనిగా తెలంగాణ విమోచన దినోత్సవం జరిపామని చెప్తున్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ కుమ్మక్కయ్యాయని ఆరోపిస్తున్నారు. ఆ రెండు పార్టీలు ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటివని చెప్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని కూడా చెప్తున్నారు మోడీ. తెలంగాణలో ఎంపీ అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచే BJP వ్యూహాత్మక ఎత్తుగడలు వేసింది. వీలైనంత వరకు బలమైన అభ్యర్థుల్ని రంగంలోకి దించింది. హైదరాబాద్ ఎంపీ సీటు కూడా గెలుచుకోవాలని వ్యూహాలు రచించింది. మార్చి 4, 5 తేదీల్లో, మార్చి 15, 16 తేదీల్లో తెలంగాణకొచ్చిన మోడీ ప్రచారం ఆఖరి వారంలోనూ సుడిగాలి పర్యటనలు చేశారు. తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలిచే అవకాశం ఉందని బలంగా నమ్ముతున్నారు. తెలంగాణలో పార్టీకి చాలా స్కోప్ ఉందని, ఎన్నిసార్లైనా ప్రచారానికి వస్తానని కూడా మోడీ క్యాడర్కు భరోసా ఇచ్చారు. ఈ భరోసా క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపిందని BJP చెప్తోంది. తెలంగాణలో రిజర్వేషన్ల గురించి కూడా మోడీ క్లారిటీ ఇచ్చారు. మతపరమైన రిజర్వేషన్లకు మాత్రమే వ్యతిరేకమని, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ల జోలికి పోమని స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో రేవంత్ చేసిన విమర్శల్ని గట్టిగా తిప్పికొట్టారు. రాజ్యాంగాన్ని మార్చేస్తారన్న ఆరోపణల్ని కూడా కొట్టిపారేశారు. BJP బలం పెరుగుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారని సెటైర్లు వేశారు. తెలంగాణలో మోడీ ప్రచారం ఈసారి కొత్త తరహాలో సాగుతోంది. ఈ రాష్ట్రం BJPకి కొట్టిన పిండి అనే నమ్మకంతో ప్రసంగాలు చేస్తున్నారు. ఉత్తరాదిలో మోడీ ప్రసంగించే శైలి ఈసారి తెలంగాణలోనూ కనిపిస్తోందనే వాదన వినిపిస్తోంది. ఇకపై తెలంగాణ కూడా BJPకి బలం ఉన్న రాష్ట్రాల్లో చేరుతుందని BJP క్యాడర్ కూడా నమ్మేలా మోడీ టూర్లు సాగుతున్నాయి. మోడీ సభలకు కూడా అంచనాలకు మించి జనం వస్తున్నారని BJP చెప్పుకుంటోంది. మోడీ క్యాంపెయిన్ తర్వాత ఖచ్చితంగా తమకు పాజిటివిటీ పెరిగిందని అంటోంది.
తెలంగాణలో గత ఎన్నికల్లో పనిచేసిన మోడీ ఫ్యాక్టర్ ఈసారి మరింత బలంగా పనిచేస్తుందనేది BJP మాట. తెలంగాణలోనూ మోడీ ఓటర్లంటూ ప్రత్యేక వర్గం క్రియేట్ అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తరాది తరహాలో ఇక్కడ కూడా మోడీని చూసి ఓటేసే ఓటర్ల సంఖ్య పెంచుకోవడమే టార్గెట్గా BJP వ్యూహరచన చేసింది. ఈ లక్ష్యాన్ని తాము ఖచ్చితంగా చేరుకుంటామని కమల్నాథులు చెప్తున్నారు. తెలంగాణలో ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో ఆ పార్టీని లక్ష్యంగా చేసుకుని మోడీ మరింత ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ను గద్దెదించడానికి జనానికి 10 ఏళ్లు పట్టిందని, అదే కాంగ్రెస్ను ఓడించడానికి 5 ఏళ్లే ఎక్కువని చెప్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కుకు కాళేశ్వరం విచారణను ఉదాహరణగా చూపిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉండగా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని రంకెలేసిన కాంగ్రెస్ ఇప్పుడు ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు మోడీ. తెలంగాణ ప్రజలు ఈ రెండు పార్టీల రహస్య బంధాన్ని గమనించాలని కోరుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ గ్యారంటీలకు గ్యారంటీ లేదని, మోడీ గ్యారంటీ అలాంటిది కాదని స్పీచ్లిస్తున్నారు. తెలంగాణలో BJPకి అత్యధిక ఎంపీ స్థానాలు రావాలంటే మోడీ ప్రచారమే కీలకమని BJP భావిస్తోంది. అందుకే రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కవర్ అయ్యేలా ఆయన ప్రచారాన్ని ప్లాన్ చేసింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ దాకా కీలక నియోజకవర్గాల్లో మోడీ సభలు జరిగాయి. తెలంగాణలో ఇప్పటికే BJP విజయం ఖాయమైపోయిందని మోడీ మైండ్ గేమ్ కూడా షురూ చేశారు. మైండ్ గేమ్తో ప్రత్యర్థులపై ముందే పైచేయి సాధించే ప్రయత్నం చేస్తున్నారు. మోడీ చేయగలిగినంత చేశారు. ఇక క్యాడర్ అందిపుచ్చుకోవాలని కూడా ఆదేశాలు వెళ్లిపోయాయి. తెలంగాణకు BJP జాతీయ వ్యూహాల్లో కీలక స్థానం ఉందని మోడీ చెప్తున్నారు. తద్వారా ఓటర్లను మరింతగా ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. సందర్భం వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ప్రస్తావిస్తున్నారు. బీఆర్ఎస్ పాలనా వైఫల్యాల్ని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పాలన అందుకు భిన్నంగా ఏమీ లేదని చెప్తున్నారు. ఈ రెండు పార్టీల పాలన చూశారని, ఇకనైనా BJPని బలోపేతం చేయాలని మోడీ అడుగుతున్నారు. ఎక్కువ ఎంపీ సీట్లలో గెలిపిస్తే ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లోనూ BJP విజయం సాధించే అవకాశాలు మెరుగుపడతాయని మోడీ చెప్తున్నారు. ఎంపీ ఎన్నికలే కదా అని లైట్ తీసుకోవద్దని, BJPకొచ్చే ప్రతి ఎంపీ సీటు దేశాభివృద్ధికి కీలకమవుతుందని ఓటర్లకి వివరిస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల నుంచి BJP ఈసారి ఎక్కువగా ఆశిస్తోంది. దీనికి తగ్గట్టుగానే ప్రత్యేక ప్రచార వ్యూహాలతో మోడీ క్యాంపెయిన్ చేస్తున్నారు. తెలంగాణలో మెజార్టీ ఎంపీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. ఏపీలోనూ అత్యధిక ఎంపీ సీట్లపై కన్నేశారు.
తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటిదాకా BJP లెక్క వేరు, ఇకపై వేరు అనేలా సాగుతోంది మోడీ ప్రచారం. ఇప్పటి వరకు కేవలం ఒక ప్రాంతీయ పార్టీకి మిత్రుడి రోల్కే పరిమితమయ్యాం, ఇకపై అలా కాదు అంటున్నారు మోడీ. తెలంగాణలో సొంతంగా పోటీ చేస్తూ మెజార్టీ ఎంపీ సీట్లపై కన్నేశారు. ఏపీలో పొత్తున్నా సొంత లక్ష్యాలు పెట్టుకుని వ్యూహాత్మక ప్రచారం చేస్తున్నారు. రెండు రాష్ట్రాల్లోనూ గణనీయ సంఖ్యలో ఎంపీ సీట్లు గెలవడమే కాదు, పార్టీ కూడా మరింత బలం పెంచుకోవాలని మోడీ లక్ష్యాన్ని నిర్దేశించారు. గత 10 ఏళ్లలో తెలుగు రాష్ట్రాల్లో BJP అనుసరించిన వ్యూహాలు అనూహ్యంగా ఉన్నాయి. మోడీ వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుని మరీ తెలుగు రాష్ట్రాల పార్టీ నేతలతో చాలాసార్లు సమీక్షలు చేశారు. ఎప్పటికప్పుడు పార్టీ స్థితిగతులపై ఆరా తీస్తూ వచ్చారు. గతంలో మాదిరిగా ఏది చెప్తే అది వినే పరిస్థితి లేదు. క్షేత్రంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఏకంగా తెలుగు రాష్ట్రాల్లో పార్టీలో చేర్చుకునే నేతల్ని కూడా జాతీయ స్థాయిలోనే ఎంపిక చేశారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షులకు టాస్క్లు ఇవ్వడం, పురోగతిపై స్టేటస్ రిపోర్ట్ అడగడం అన్నీ కొత్త పరిణామాలు. ఉత్తరాదిపైనే ఫోకస్ పెడతారనే అపోహలకు కూడా తెరదించారు. యూపీలో ఎక్కువ ఎంపీ సీట్లున్నా ఏపీలో ఏం లేకపోయినా పార్టీ బలోపేతం విషయంలో తేడాలు చూపించబోమని ఆచరణలో చూపించారు. మోడీ వ్యవహార శైలితో నేతల పనితీరులోనూ మార్పు వచ్చిందనే చర్చ జరుగుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో BJPకి రెండు వ్యూహాలు ఉన్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో బలం లేదు, పెరగలేదు, ఆ ఎంత అవకాశాలు ఇచ్చినా BJP ఏం చేయలేదు కాబట్టి అక్కడ పొత్తు కోసం ఎత్తుకున్నారు, పొత్తు దొరికింది. ఆ పొత్తులో వచ్చే సీట్లు మొత్తానికి BJPకి చాలా ఉపయోగపడతాయి. తెలంగాణకు వచ్చేటప్పటికి ఏంటంటే BJPకి అలయన్స్ పార్ట్నర్లు ఎవరు దొరకలేదు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, ఎంఐఎంలతో ఉన్నారు కాబట్టి స్వయంగా పనిచేస్తూ వాళ్ళు 2019లో విశేషంగా పెరిగి 2019 నుంచి ఈవేళ 24 వరకు BJP సొంత ప్రయత్నం చేసి 15-16% ఓట్లు మన అసెంబ్లీలో సంపాదించుకుని ఇప్పుడు ఇంకా పార్లమెంట్లో 2019కి వచ్చే 4 సీట్ల కంటే ఎక్కువ సంపాదించుకుని ఒక పెద్ద ఫోర్స్గా తెలంగాణలో తయారవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
తెలంగాణలో ఎంపీలకు కూడా ప్రత్యేక లక్ష్యాలు నిర్దేశించారనే వాదన వినిపిస్తోంది. ఏపీలో ఎంపీలు లేకపోయినా కీలక నేతల్ని ఎంపిక చేసుకుని లక్ష్యాలిచ్చారు. ఎవరేం చేస్తున్నారో మానిటర్ చేస్తున్నారు. ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంగా పార్టీ ప్రచార తీరుతెన్నుల్ని కూడా మోడీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇలా మోడీ వ్యక్తిగతంగా ఫోకస్ పెట్టడం తెలుగు రాష్ట్రాల్లో BJPకి ఎంపీ సీట్లు పెంచుతుందనే అభిప్రాయాలు ఉన్నాయి. గతంలో తెలుగు రాష్ట్రాల్లో ఏం చేసినా పార్టీ బలపడదులే అన్న భావన ఉండేది. కానీ ఏం చేసైనా పార్టీని బలం పెంచాల్సిందే, మరో మార్గం లేదని మోడీ స్పష్టమైన సంకేతాలు పంపడంలో విజయవంతమయ్యారు. కేవలం నేతలు, క్యాడర్కే కాదు, తెలుగు రాష్ట్రాలు తమకు ముఖ్యమని ఓటర్లకు కూడా నేరుగా కన్వే చేస్తున్నారు. BJPకి ఇక్కడేదో టైంపాస్ చేయడానికి ఎన్నికల బరిలో దిగడం లేదు, మేము సీరియస్ కంటెండర్లే అనే సందేశాన్ని పంపగలిగారు. దీంతో మోడీ ప్రచారంపై గతంలో ఎప్పుడూ లేనంత ఆసక్తి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో పాలక ప్రతిపక్షాల గురించి మోడీ అభిప్రాయాలేంటో తెలుసుకోవాలనే ఆసక్తి ఓటర్లలో పెరిగింది. ఇందులో BJP ఓటర్లతో పాటు ఇతర పార్టీల ఓటర్లు కూడా ఉండడం కొత్తగా వచ్చిన మార్పే అంటోంది BJP. చాలా మంది తటస్థుల్ని కూడా మోడీ సభలు ఆకర్షిస్తున్నాయని BJP చెప్తోంది. మోడీ ఏదో ఉద్దేశపూర్వక విమర్శలు చేయకుండా హేతుబద్ధంగా ప్రసంగాలు చేయడం తమకు కలిసొస్తుందని నమ్మకంగా ఉంది. BJP ఓటు బ్యాంకును పెంచడానికి కూడా మోడీ కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. తాము ఇన్స్టెంట్ ఫలితాల కోసం పనిచేయడం లేదని, సుదీర్ఘ లక్ష్యాలు నిర్దేశించుకున్నామని ఓటర్లకి చెప్తున్నారు. మీరిచ్చే బలాన్ని బట్టి BJP పనితీరుంటుందని వివరిస్తున్నారు. అవసరమైన చోట ఉత్తరాది రాష్ట్రాల ఉదాహరణలు చెప్తున్నారు. త్రిపురలో BJP బలపడిన తీరు గురించి చెప్తున్నారు. యూపీలో ఎలా అజేయ శక్తిగా ఉన్నారనే సంగతి వివరిస్తున్నారు. ఎక్కడికక్కడ ఓటర్లను ఎంగేజ్ చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. గతంతో పోలిస్తే మోడీ ప్రసంగాల సమయం కూడా పెరిగింది. అయినా ఓటర్లు ఎక్కడా ఆసక్తి కోల్పోవడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో కీలక నేతల ప్రసంగాలకిస్తున్న ప్రాధాన్యతనే ఓటర్లు మోడీ ప్రసంగాలకివ్వడం BJP ఫేట్ మార్చుతుందని కాషాయ పార్టీ నమ్మకంగా ఉంది. ఆ నమ్మకంతోనే కొందరు జాతీయ నేతలు ఈసారి తెలుగు రాష్ట్రాల నుంచి ఆశ్చర్యకర ఫలితాలొస్తాయని చెప్తున్నారు. ఖచ్చితంగా మోడీ ఫ్యాక్టర్ వర్కౌట్ అవుతుందని అంటున్నారు.